నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ప్రజెంట్ నడుస్తున్నటువంటి ట్రెండింగ్ టాపిక్ హైడ్రా దూకుడు తగ్గించేటటువంటి అవకాశం కనబడట్లేదు. ఎక్కడ అక్రమ కట్టడాలుంటే అక్కడ పంజా విసురుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఆఖరికి మా కుటుంబ సభ్యులైనా సరే అక్రమ నిర్మాణాలు చేస్తే నేలమట్టం చేసేయండి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి ఫుల్ హ్యాండ్ పర్మిషన్స్ ఇచ్చేసిండు. పూర్తి స్థాయిలో ఆయనకు ఒక పర్మిషన్ లేఖని కూడా తన చేతిలో పెట్టిండనేటటువంటి ఒక అంశం వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో ఓవైపు నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షనల్ నేలమట్టం చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్ కూడా కూల్చివేతకు రంగం సిద్ధమైతున్నటువంటి పరిస్థితి. మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్కి ఆల్రెడీ నోటీసులు కూడా జారీ చేసినారు. తర్వాత దుర్గం చెరువు పక్కన ఉన్నటువంటి కొన్ని, అంటే దాదాపు దుర్గం చెరువు పక్కన 204 బిల్డింగ్లకు, అంటే బిల్డింగ్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాంట్లో విల్లాలు ఉన్నాయి, కొన్ని ఆఫీసులు ఉన్నాయి, కొన్ని అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా హైడ్రా వాళ్ళు నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ 204 మందిలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు కూడా ఉందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అయితే తిరుపతి రెడ్డి ఆయనకి ఎఫ్టిఎల్ పరిధిలో అని తెలియదట, బఫర్ జోన్ లో ఉందనేటటువంటి అంశం తిరుపతి రెడ్డికి తెలియదట. నేను తెలియకుండానే ఇది తీసుకున్నాను, ఇప్పుడు తెలిసింది. ఒకవేళ నిజంగానే నా ఇల్లు ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే, ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో ఉంటే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోండి, కూల్చివేసినా కూడా ఏం బాధ లేదు, ఖచ్చితంగా ప్రభుత్వానికి సహకరిస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరుడు తిరుపతి రెడ్డి పెద్ద ఎత్తున ఆ నోటీస్ కి ఆయన రిపీట్ ఇచ్చినటువంటి, అంటే రిప్లై ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఒకసారి దుర్గం చెరువుకు సంబంధించినటువంటి వ్యూ పాయింట్ మీరు చూసే ప్రయత్నం చేయండి. దాదాపు ఈ దుర్గం చెరువు 80 ఎకరాలలో లొకేట్ అయి ఉంటది. ఇప్పుడు మీరు దుర్గం చెరువు దగ్గర పోండి, ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర మీదకి వెళ్ళి పోతే, ఆ మాదాపూర్ సైడ్ అటు పోతే 80 ఎకరాల చెరువు మీకు కనబడదు. ఇప్పుడు 80 ఎకరాల చెరువు ఉండనే ఉండదు. ఆ చెరువు పక్కలనే, అంటే ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి భూములు కూడా 80 ఎకరాల పరిధిలోనే వస్తుంది. ఆ భూములన్నీ కూడా అక్కడ ఫామ్ హౌజులు, అక్రమ కట్టడాలు, పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అవన్నీ కూడా కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. దాదాపు బఫర్ జోన్ 80 ఎకరాలకు 40 నుండి 50% ముందుకు వస్తుంది. కానీ 40 నుండి 50 మీటర్స్ దూరంలో కట్టకుండా అక్రమ కట్టడాలను కట్టిరనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు, అన్ని కూడా అక్రమ కట్టడాలకు సంబంధించినటువంటి పరిధిలోకి వస్తుంది. దాదాపు బఫర్ జోన్ కింద FTL పరిధిలోనే ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కన్స్ట్రక్షన్ అన్ని కూడా చాలా క్లియర్ గా మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. 80 ఎకరాల చెరువుని మొత్తం ఖతం చేసి పడేసిరు. దీన్ని మొత్తం కూడా కబ్జా చేసి కరగనాకిడిచి పెట్టిరు మొత్తం దుర్గం చెరువుకు సంబంధించినటువంటి చుట్టుపక్కల భూములన్నింటినీ కూడా. వీళ్ళ ఫామ్ హౌస్లు గీమ్ హౌస్లు వీళ్ళ పెద్ద కథ ఉంటది, వీళ్ళది మామూలు కథ ఏమి ఉండదు. ఫామ్ హౌస్లు కట్టుకోవడం, అది కట్టుడు ఇది కట్టుడు, అన్ని అక్రమ కట్టడాలే. మొత్తం హోటళ్ళు కట్టిరు దాని పక్కన, లేకపోతే కాఫీ పాయింట్స్ అని చెప్పి కట్టినారు, లేకపోతే పబ్లిక్ టాయిలెట్లని అదని ఇదని ఓ పెద్ద కథ, పెద్ద పెద్ద బిల్డింగ్లు, లేకపోతే ఆడ షాపింగ్ మాల్లు, లేకపోతే అదోటి ఇదోటి చాలా నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కనే, అంటే రోడ్డు పక్కన బఫర్ జోన్ లేకపోతే FTL పరిధిలో కొన్ని వస్తాయి. ఒకవేళ మొత్తం పూర్తి స్థాయిలో దుర్గం చెరువు నిండిపోతే ఆ నీళ్లు ఇంకా కొంత పైకి ఎక్కేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ పైకి ఎక్కేటటువంటి ఆ బఫర్ జోన్ లోనే కొన్ని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయినాయి. అట్లనే full tank level, full tank level అంటే ఏదైతే ఈ దుర్గం చెరువు ఉన్నదో దుర్గం చెరువు లోపటనే, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే దుర్గం చెరువు లోపటనే, అంటే ఆ ఒడ్డు లోపటనే వాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. కాబట్టి తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఇల్లు కూడా అదే బఫర్ జోన్ పరిధిలో ఉందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగినటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా full tank level buffer zone కి సంబంధించినటువంటి పరిధిలోనే వస్తాయి ఇవన్నీ కూడా. సో దీంట్లో 204 ఆ బిల్డింగ్లకి వాళ్ళు నోటీస్ జారీ చేసినారట. 30 రోజులలో మీరు కూల్ చేస్తారా లేకపోతే 30 రోజుల తర్వాత మేం కూల్ చేయన్నా డిసైడ్ చేయండి అంటూ కూడా వాళ్ళ ఇంటి పైన స్టిక్కర్లు అతికించి వెళ్ళిరట హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు. అయితే కాంగ్రెస్ పార్టీ నేతలైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితులలో అందరికీ శిక్షలు పడాల్సిందే. తప్పు చేసినటువంటి ప్రతి వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్లు నేలమట్టం చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటూ కూడా చాలా మంది నేతలు మాట్లాడుతున్నారు. సో తిరుపతి రెడ్డి కూడా ఘాటుగానే స్పందించిండు. నిజంగానే ఆ బిల్డింగ్ అక్రమ కట్టడాలు అయితే నిజంగానే FTL పరిధిలో బఫర్ జోన్ పరిధిలో గనక ఉంటే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా నేను ఒప్పుకుంటా, ఏ చర్యలకైనా నేను సిద్ధంగా ఉన్నా, అధికారులు ఏది చెప్తే అది నేను ఒప్పుకుంటా ఉన్నా, కావాలంటే నా బిల్డింగ్ కూల్చుకోండి నిజంగా అది FTL పరిధిలో ఉంటే అని కూడా తిరుపతి రెడ్డి మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. సో ఓవైపు పొంగులేటి సీనన్నకు సంబంధించిన ఫామ్ హౌస్ ఆ చర్చ కూడా నడుస్తున్నది. తర్వాత కేవీపీ రామచంద్రరావు గారికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా నడుస్తున్న చర్చ. నిన్న మేము పోయినాం పొంగులేటి సీనన్నకు సంబంధించిన ఫామ్ హౌస్ హిమాయత్ సాగర్ పక్కన పోతే సీనన్న ఫామ్ హౌస్ ఇటున్నది, లెఫ్ట్ సైడ్ ఏమో సబితా ఇంద్రారెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది. అదే చెరువు పట్టుకుని సక్కా పోతే కొంచెం ఒడ్డు కట్ట, అంటే 17 గేట్లు ఉన్నాయి హిమాయత్ సాగర్కి. ఆ 17 గేట్లుంటే దాదాపు ఆ గేట్లని దాటినాక ఆ ఒడ్డు పక్కన అంటే గేట్ల కంటే దాటినాక అటు సైడ్ మేము వెనక సైడ్ వచ్చినాము, పొంగులేటి సీనన్న ఫామ్ హౌస్ దిక్కు వచ్చినాము. అది ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించిన పరిధిలో. ఆ హిమాయత్ సాగర్ కి ఆ రైట్ సైడ్ పోతే ఆడ హరీష్ రావుకి సంబంధించిన ఫామ్ హౌస్ ఉన్నదట. Harish Rao farm house, KVP Ramachandra Rao గారి ఫామ్ హౌస్ కూడా అదే హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్నదట. అయితే హిమాయత్ సాగర్ దాదాపు ఒక 500 ఎకరాలలో ఆ మొత్తం ఆ చెరువు అంతా లొకేట్ అయి ఉన్నది. ఆ చెరువు మొత్తం కూడా హైదరాబాద్ లో తాగునీటి కోసం, ఫిల్టర్ నీళ్ల కోసం ఉపయోగిస్తున్నారు ఆ చెరువు. వీళ్ళకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్, ఈ కక్కు నీళ్ళన్నీ, అంటే వీళ్ళు టాయిలెట్ యూజ్ చేసుకునే, వాష్రూమ్ యూజ్ చేసుకునే నీళ్ళన్నీ కూడా అదే హిమాయత్ సాగర్ లో కలుస్తాయి మళ్ళా. అంటే ఎంత దారుణమైనటువంటి వ్యక్తులు వీళ్ళు, ఎంత అక్రమంగా నిర్మాణించే ప్రయత్నం చేసినారు. ఇప్పుడు Harish Rao farm house, KVP Ramachandra Rao గారి ఫామ్ హౌస్ తెరపైకి వచ్చిందా? రాలేదు. ఎందుకు రాలేదు? వాళ్ళు అక్కడ సేఫ్ జోన్ లో ఉన్నాము అనేటటువంటి భావనలో ఉన్నారు. చెరువు పక్కనే, అది ఎఫ్టీఏలో బఫర్ జోన్ పరిధిలోనే వస్తాయట. చాలా మంది అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా మాట్లాడుతున్నారు. అంటే చెరువుల పక్కన, కుంటల పక్కన, నాలాల పక్కనే, అట్లనే ప్రభుత్వ భూములలో ఎవరెవరైతే అక్రమంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారో అవన్నీ బిల్డింగ్ ని కూడా కూల్ చేయడానికి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న కేటీఆర్ కి సంబంధించినటువంటి జనవాడ ఫామ్ హౌస్ దగ్గరికి కూడా ఇరిగేషన్ అధికారులు పోయి కొలతలు తీసుకున్నారు. రెండోసారి కొలతలు తీసుకున్నారు. తర్వాత పొంగులేటి సీనన్న ఫామ్ హౌస్ కాడికి పోయి కూడా కొలతలు తీసుకున్నారట. దాదాపు 100 మీటర్ల దూరంలో మొత్తం ఆ మట్టి అంతా కూడా లోపల నెట్టించారు. మరి కేటీఆర్ ఫామ్ హౌస్ కి సంబంధించిన విజువల్స్ బయటకు వచ్చినప్పుడు కొలతల విజువల్స్, పొంగులేటి సీనన్న ఫామ్ హౌస్ కొలతల విజువల్స్ బయటికి రావాలి కదా, ఎందుకు రాలేదు? అంటే వాళ్ళు ఆపే ప్రయత్నం చేసినారా? బయటికి రానియకుండా ఏమైనా లోపట్నే లోపట్నే టకటక టకటక ముగించేసి వెళ్ళిపోదాం అనేటటువంటి కోణంతో, అధికారం మా చేతిలో ఉంది కదా, మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతోనా ఏందనేది ఇప్పటిదాకా అర్థం కాలే. సో మొత్తానికి ఎవరైనా సరే వదిలిపెట్టమంటూ కూడా చాలా క్లియర్ కట్ గా ముందుకొస్తా ఉన్నారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి కూల్చివేతను మాత్రం సర్వం సిద్ధమైపోయినటువంటి పరిస్థితి. సో తిరుపతి రెడ్డి గారు చెప్తా ఉన్నారు చాలా క్లియర్ గా, నేనైతే కూల్చేయను, నిజంగా నా ఇల్లు ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే దయచేసి అధికార పార్టీకి చెప్తా ఉన్నాం, అధికారంలో ఉన్నటువంటి ఆఫీసర్లకు చెప్తా ఉన్నాం, రండి వచ్చి కూల్చేయండి, మేము మీకు సహకరిస్తా ఉన్నా, ప్రభుత్వానికి నేను కట్టుబడే ఉంటా, ప్రభుత్వానికి లోబడే ఉంటా, ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా మీరు వచ్చి నా ఇల్లును కూల్చేయండి. నిజంగానే అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినా లేకపోతే నాన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయినా కూడా మీరు కూల్చేసే ప్రయత్నం చేయండి అంటూ కూడా తిరుపతి రెడ్డి గారు చాలా క్లియర్ కట్ గా ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. తర్వాత not only Tirupati రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, అంటే ఆ మాదాపూర్ కి సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల ఆ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఇల్లులు కానివ్వండి, లేకపోతే దుర్గం చెరువు కాకుండా ఇంకా వేరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెరువులు నాలాలకు సంబంధించిన పక్కన ఏదైతే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసిరో అది. తర్వాత వీళ్ళు ఏమన్నారు, హైడ్రా మేము మున్సిపాల్ కి సంబంధించినటువంటి అధికారుల త్రూ మేము ఆ బిల్డింగ్స్ అన్ని కూడా కూల్చేస్తా ఉన్నాం, మున్సిపల్ శాఖ పర్మిషన్స్ తో మున్సిపల్ శాఖ సహకారంతో మేము ఆ పని చేస్తున్నామని చెప్పి హైడ్రా చెప్పింది. ఏది హైకోర్టులో చెప్పింది. అప్పుడు ఇక్కడ వినబడుతున్నటువంటి అంశం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి కథ ఏంటంటే, దాదాపు హెచ్ఎండిఏ అధికారుల దగ్గర, ఒకవేళ మున్సిపల్ అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు, ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ దగ్గర వీళ్ళు ఒక లెక్కేస్తే ఒక 5 ఫ్లోర్లకి పర్మిషన్ తీసుకున్నారు అనుకుందాం. ఒక బిల్డింగ్కి 5 ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకుంటారు. కానీ హెచ్ఎండిఏ అధికారులకు డబ్బులు ఇచ్చి 5 ఫ్లోర్లకు కాస్త 6 ఫ్లోర్లకు, 7 ఫ్లోర్లకు, 8, 9, 10 ఫ్లోర్లు, అంటే దాదాపు ఇంకా 5 ఫ్లోర్లు అక్రమ కట్టడాలు చేసిర్రు. అంటే పర్మిషన్ లేకుండా, అంటే ఏదైతే ఒక ప్లేస్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేస్ ఉంది అనుకుందాం, ఏదైనా ఒక ఊరో లేకపోతే I mean సిటీలోనే ఏదో ఒక కాలనీయో గల్లీయో తీసుకుందాం. అక్కడ ఎట్లుంటదంటే కేవలం 3 ఫ్లోర్లకే పర్మిషన్ ఉంది, ఈ కాలనీలో 3 ఫ్లోర్లు మాత్రమే కన్స్ట్రక్ట్ చేయాలని ఉంటుంది. కానీ కొంతమంది 5 ఫ్లోర్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి పర్మిషన్ పరిధిలో కాకుండా ఇంకెక్కువ ఎట్లయితే బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసిరో అవన్నిటినీ కూడా హైడ్రా అదుపులోకి తీసుకునేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. హైడ్రా చెప్పింది 111 GO పరిధిలో మాకు సంబంధం లేదు, దాంట్లో మేము ఎంట్రీ కావని చెప్పింది. కానీ ఒకవేళ 111 GO పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఆ బిల్డింగ్ తో మాకు ఇబ్బంది అవుతా ఉంది, ఆ బిల్డింగ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాటిపైన కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేసి యాక్షన్ తీసుకునే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా హైడ్రా కమిషనర్ చెప్పిండు. అట్లనే బిల్డింగ్ పర్మిషన్ 3 ఫ్లోర్లకే ఉండి అక్రమంగా 5 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు, 7 ఫ్లోర్లు కట్టినటువంటి ఎవరైతే బ్యాచ్ ఉంటుందో ఈ బ్యాచ్ పైన కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు ఫుల్ అండ్ పర్మిషన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్న పరిస్థితి. అంటే దాదాపు వివేక్ వెంకటస్వామికి సంబంధించి, పొంగులేటి సీనన్నకు సంబంధించి, కేవీపీ రామచంద్రరావుకి సంబంధించి, తర్వాత రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది బడా బడా నేతలకు సంబంధించిన ఫామ్ హౌస్ ఉన్నాయి. ఇవన్నిటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది హైడ్రా. నిజంగానే బఫర్ జోన్ పరిధిలో, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఖచ్చితంగా వాటిని కూల్చేస్తామంటూ కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తున్న సిచ్యువేషన్. ఇంకోటి ఏంటంటే దాదాపు ఈ బఫర్ జోన్ అయితే చాలా మంది ఈ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ఏంటంటే ఒక చెరువు, ఇది ఒక 150 ఎకరాలు ఉందనుకుందాం. చెరువు 150 ఎకరాలు ఉంటే దీనికి బఫర్ జోన్ ఎంత వస్తుంది తెలుసా? దాదాపు ఒక 120 ఎకరాలు ఉంటే మాత్రం 120 ఎకరాల చెరువు ఉంటే దీనికి 30 మీటర్ల బఫర్ జోన్ వస్తుంది. అంటే చెరువు విస్తరణను బట్టి, చెరువు పొడుగును బట్టి, చెరువు లెంతుని బట్టి బఫర్ జోన్ ఎక్కువ వస్తుంది. అయితే ఇక్కడ ఏముంది, 150 ఎకరాల చెరువు ఉంటే దాదాపు ఒక 50 మీటర్ల బఫర్ జోన్ వస్తుంది. ఈ బఫర్ జోన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈ చెరువు ఉందా, ఈ చెరువు మొత్తం కూడా 150 ఎకరాలే కదా. ఏమవుతుందంటే బాగా చెరువు నిండిపోయిన తర్వాత నీళ్లు కొంచెం పైకి పోతాయి కదా, పైకి పోయేదాన్ని బఫర్ జోన్ అంటారు. అంటే 50 మీటర్ల దూరం కూడా పోవచ్చు నీళ్లు. ఫుల్ చెరువు నిండినాక ఏమైతే గేట్లు ఓపెన్ చేయకపోతే కొంచెం నీళ్ళు ఇట్లా పైకి పోవడం, సైడ్లో పోవడం ఉంటుంది, ఒడ్డు దాటి కూడా పోతాయి కదా నీళ్లు.
దాన్ని బఫర్ జోన్ కిందికి వస్తుంది. ఎఫ్టిఎల్ పరిధిలో ఏంటంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏంటంటే ఈ ఏదైతే ఈ చెరువు ఉన్నదో చెరువు ఒడ్డు మీద ఎవరన్నా ఇల్లులు కట్టడో లేకపోతే చెరువుల ఒడ్ల పైన ఏమన్నా బిల్డింగ్లు కట్టడం ఉంటే అది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది. ఎఫ్టిఎల్ అంటే ఒడ్డుకు సంబంధించినటువంటి అంశం. సో ఎఫ్టిఎల్ పరిధిలో కట్టొద్దు అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో అంటే చెరువు లోపల కట్టొద్దు, ఒడ్డు పైన కూడా కట్టొద్దు. ఎఫ్టిఎల్ ఆ పరిధి తర్వాత బఫర్ జోన్ 50 మీటర్ల దూరంలో 150 ఎకరాలు ఉంటే దూరంలో కట్టాలి. ఒకవేళ 500 ఎకరాల చెరువు ఉందనుకో, 500 ఎకరాల చెరువు ఉంటే సుమారు ఒక 150 మీటర్లు లేకపోతే 120 మీటర్ల దూరంలో కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది బిల్డింగ్. అంటే 500 ఎకరాల చెరువు అంటే అది పెద్ద ఎత్తున ఉంటుంది. దాదాపు 3 TMC నీళ్లు దాంట్లో పడతాయి, 3 TMCల నీళ్లు పడతాయి. కాబట్టి కొంచెం లెంత్ పోతుంది, కొంచెం ఎక్కువ పోతాయి నీళ్లు. సో ఇవన్నీ పరిధిలో కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తిరుపతి రెడ్డి గారికి సంబంధించిన నోటీస్తో పాటు చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులకు కూడా నోటీసులు జారీ చేస్తున్నారట. అక్కడ ఒక మీడియా ఛానల్ కి కూడా నోటీస్ ఇచ్చిరు అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. 30 రోజుల తర్వాత మీరు కూల్చేస్తారా మేము కూల్చేయాలంటూ కూడా, అదే 30 రోజుల లోపు వీళ్ళు కూల్చేయాలి. ఒకవేళ వీళ్ళు కూల్చకపోతే హైడ్రా రంగంలోకి దిగి హైడ్రా కూల్చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.